విద్యార్థులు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని తాండూరు స్పెషల్ జ్యుడిషియల్ న్యాయమూర్తి నామాల అశోక్ అన్నారు. మంగళవారం తాండూరు పట్టణం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు న్యాయమూర్తి నామాల అశోక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించారు. అనంతరం న్యాయమూర్తి నామాల అశోక్ మాట్లాడుతూ జీవితంలో ఎదురవుతున్న సమస్యలను అధిగమించేందుకు విద్యార్థులు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. అమ్మాయిలను, యువతలను వేధిస్తే కఠిన చట్టాలు ఉంటాయని ఫోక్సో చట్టం గురించి అవగాహన కల్పించారు. విద్యార్థులు చెడు అలవాట్లు, వ్యసనాలకు దూరంగా ఉండాలన్నారు. చదువుకునే వయస్సులో తప్పటడుగులు వేస్తే జీవితాంతం ఇబ్బందులు పడాల్సి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదుల సంఘం అధ్యక్షులు పినమోని శ్రీనివాస్, కార్యదర్శి సిపి చంద్రశేఖర్, తాండూరు పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ కాశీనాథ్, కళాశాల ప్రిన్సిపాల్ బీజే నల్లి మల్లీనాథ్ గారు, కోర్టు సిబ్బంది, న్యాయవాదులు పాశం రవికుమార్, అనితా గుప్తా, సోఫియా, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
చేసినటువంటి మన గౌరవ న్యాయమూర్తి గారు అశోక్ సార్ గారు మరియు బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ సార్ గారు మరియు వారి సెక్రటరీ మన ప్రిన్సిపల్ గారు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంతో శ్రద్ధగా వింటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ నా యొక్క నమస్కారములు. వింటున్నారని నేను అనుకుని చెప్తున్నా, మరి వింటున్నారా లేదని డౌట్. ఓకేనా? ఇప్పుడు మీరందరూ ఇక్కడ మీరు విద్యను అభ్యసిస్తున్నారు. ఏ ఆర్టికల్ ప్రకారం విద్యను అభ్యసిస్తున్నారు ఇక్కడ? రైట్ టు ఎడ్యుకేషన్. ఓకేనా? మీకు ఆల్రెడీ మీ పౌరశాస్త్రంలో సివిక్స్లో ఆల్రెడీ మీకు ఉంటుంది. ఏమని ఉంటుంది? విద్యా హక్కు. ఓకేనా? ఉందా లేదా? ఆ విద్యా హక్కు ఉన్నది కాబట్టి మనకు అందరికీ గవర్నమెంట్ ఎన్నో లక్షలు కోట్లు ఖర్చు పెట్టేసి, ఆల్రెడీ మొన్న చెప్పారు కదా, ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఆ బిల్డింగ్ కట్టారు కదా, ఐడియా ఉందా? ఇవన్నీ ఎందుకోసం పెడుతుంది గవర్నమెంట్? అసలు గవర్నమెంట్ ఎందుకు, ఎవరి కోసం పనిచేస్తుంది? గవర్నమెంట్ అసలు ఎవరు ఏర్పాటు చేస్తారు? ఏముంటుంది మనకు? ఓటు హక్కు. మన రాజ్యాంగంలో పీఠికలో ఏమని రాసిండ్రు?
స్కూల్లోనే చదువుకొని ఈరోజు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అయ్యాడు. మనకు రాష్ట్రపతి ముర్ము గారు కూడా తెలుగు మీడియం స్కూల్లో చదువుకున్నారు. మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి మన రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు కూడా తెలుగు మీడియంలోనే చదువుకొని ఆయన రోజు ఆ స్థాయికి వెళ్ళారు. వీళ్ళు పొలిటీషియన్స్, లీడర్స్, మనం పరిపాలించేటువంటి వాళ్ళు. కానీ మన అధికారులు ఉన్నారు. అధికారులు ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ, తర్వాత జడ్జెస్ కానీ, హైకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ 23 మంది జడ్జెస్ కానీ ఎవరు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకొని వచ్చిన వాళ్ళు కాదు. వీళ్ళంతా తెలుగు మీడియం స్కూల్లో చదువుకొని వచ్చి చాలా ఎక్స్పోర్ట్స్ అయ్యి మంచి మంచి జడ్జిమెంట్స్ ఇచ్చి ఈరోజు వాళ్ళ ఖ్యాతి ప్రపంచంలో కూడా పోయినటువంటి జడ్జెస్ మన దగ్గర ఉన్నారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇంటర్నేషనల్ కోర్టులో కూడా ఒక జడ్జి గారు మన తెలుగు, మన హైదరాబాద్లో చదువుకున్న అమ్మాయి ఈరోజు ఇంటర్నేషనల్లో కోర్టులో కూడా ఆమె జడ్జిగా ఈరోజు మన ప్రమాణ స్వీకారం చేశారు.
అయితే నా ఇంటెన్షన్ ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే, మీరు బాగా చదువుకోవాలి, ముఖ్యమది ఫస్ట్. అది అయితే చదువుకొని మీరు పైకి రావాలి, మీరు బాగా చదువుకోవాలి, మంచి ప్రయోజకులు కావాలి. దానికోసము మొదటి గురువు ఎవరంటే మన తల్లిదండ్రులే. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క విద్యార్థులు ఎవరైనా కూడా తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోండి. ముందు ప్రైమరీగా పొద్దుగా లేచి వాళ్ళ కాళ్ళకు నమస్కారం పెట్టి మీరు కొంచెంసేపు మెడిటేషన్ చేసుకొని, మీ ప్రత్యక్ష దైవం ఏదైనా ఉందంటే తల్లిదండ్రులు ఒక్కరే. మీరు ఏ దేవుళ్ళో మనకు కనబడరు వాళ్ళు, కానీ మనకు కనబడే దైవం ఎవరంటే మనం కన్నటువంటి తల్లిదండ్రులే. వాళ్ళని ముందు నమస్కరించాలి, పొద్దున్న లేచి వాళ్ళని నమస్కరించాలి. తర్వాత ఈ ఫోన్లు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. కాబట్టి సెల్ ఫోన్లు ఎంత వీలైతే అంత తగ్గించడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసి ఎడ్యుకేషన్ ఇంకా వేరే రకంగా మీరు ఇంటర్నెట్ ద్వారా చేస్తారా ఏం చేస్తారో కానీ దానివల్ల కొంచెం దుష్ప్రభావాలు కూడా ఉన్నాయి. కాబట్టి దాన్ని కొంచెం తగ్గించి మీరు ఏ రకంగా అయితే చదువుకోగలుగుతారో ఆ రకంగా చదువుకొని ఆ చెడు సైడ్ పోకుండా మంచి సైడ్ పోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం. తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ అమ్మాయిలు కనబడుతున్నారు, అబ్బాయిలు తక్కువ కనిపిస్తున్నారు. అయినా అమ్మాయిలకు సంబంధించినంత వరకు మనం చట్టాల గురించి మాట్లాడుకుంటే చట్టాలు అమ్మాయిలకు అంటే స్త్రీలకు చాలా పకడ్బందీగా మనం చేసుకోవడం జరిగింది చట్టాలు. దాంట్లో మీకు తెలుసు, ఇంతకుముందు ఎస్ఐ గారు చెప్పారు, మీకు 100 ఉంది, తర్వాత మహిళా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, తర్వాత ఇంకోటి భరోసా అని కూడా ఒకటి ఉంది. భరోసా సెంటర్ అని మన ఎస్పీ గారి ఆఫీస్లో ఉంటుంది, దానికి ఒక సబ్ ఇన్స్పెక్టర్, దాని స్టాఫ్ ఉంటుంది. మీ భరోసాలో కూడా మీకు లేడీస్కి ప్రొటెక్ట్ చేయడానికి చట్టాలు ఉన్నాయి.
మేడం, సార్ మాట్లాడుతున్నారు.
మహిళా పోలీస్ స్టేషన్ సపరేట్గా మహిళల కోసమే ప్రొటెక్ట్ చేయడానికి మహిళా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి.
మేడం, ఇప్పుడే సార్ మాట్లాడుతున్నారు.
మళ్ళీ ఇక్కడ మన లోకల్ పోలీసులు కూడా పనిచేస్తారు. ఇదే కాకుండా ఇంకా రకరకాలటువంటి she teams ఇటువంటి చాలా కూడా మహిళల కోసం పనిచేస్తున్నాయి. కానీ ఆశించినంత ఫలితాలు రావడం లేదు. దానికి గల కారణాలంటే దాన్ని అన్వేషించాల్సిన అవసరం ఉంది. ఇన్ని చేసినా కూడా మహిళలకు జరిగేటువంటి అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి, అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తూనే ఉంది, ఇవన్నీ అవుతున్నాయి. కాబట్టి వాటికి సంబంధించి మనం చాలా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీరు ఏంటంటే మీ సెల్ఫ్ ప్రొటెక్షన్ మీరే చేసుకోవాలి, ఎవరి మీద ముందు డిపెండ్ కావద్దు. ఫస్ట్ మీరు దానికి సంబంధించింది యోగా చేసుకోవాలి, హెల్త్ ఫిట్నెస్ పెట్టుకోవాలా, కరాటే నేర్చుకోవాలా, రకరకాల మీరు ఏమేమి అవసరం ఉన్నాయో ప్రొటెక్షన్ అని చేసుకోవాలా. మీరు అవసరమైతే బయటికి వెళ్ళేటప్పుడు ఏదన్నా ఒక ప్రొటెక్షన్ కోసం ఒక ఐటెం పెట్టుకొని పోవాలా. అసలు జనరల్గా ఏదైనా దూరం పోతే కారం పొడి అది ఇటువంటి ఉంటాయి కదా, అటువంటి పెట్టుకొని పోవాలా. ఇంకేమేమో మీకు కొన్ని ట్రిక్స్ ఉంటాయి లేడీస్, అవన్నీ నేర్చుకోవాలి. నేర్చుకొని ముందు సెల్ఫ్ ప్రొటెక్షన్ మీరు చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ పోలీసు అంతా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.